గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి రైతుల పంట రుణాలు మాఫీ కానందున మేమంతా ఘట్కేసర్ ఉమ్మడి మండల రైతులమంతా మెమో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏంటంటే, ప్రభుత్వం ఏదైతే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చి గద్దె మీదకి ఎక్కినటువంటి ప్రభుత్వాలు గడుస్తూ గడుస్తూ ఇరవై ఒక్క నెల గడిచిపోయినా కానీ ఇక్కడ మన ఘట్కేసర్ మ- ఉమ్మడి మండల రైతులకు ఏ ఒక్కరికి రుణమాఫీ కానందున మేమంతా ఘట్కేసర్ మండల రైతులమంతా ఒక ఉమ్మడి రుణమాఫీ సాధన సమితి ఏర్పాటు చేసుకొని ఈ యొక్క సమితికి కన్వీనర్గా గౌరీశంకర్ గారి ఆధ్వర్యంలో మేమంతా కమిటీ సభ్యులంగా ఈ ఘట్కేసర్ మండలంలో హెడ్ క్వార్టర్లో ఎంఆర్ఓ ఆఫీసు, మున్సిపల్ ఆఫీసు ఎదురుగా రిలే నిరాహార దీక్షలు స్టార్ట్ చేయడం జరిగింది. అం- అందులో ఇలా ఏడవ రోజు, నిన్న కానీ మొన్న కానీ గత ఐదు రోజుల నుంచి వివిధ పార్టీల నాయకులు, గౌరవ ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఈ యొక్క దీక్ష సంఘీభావం తెలపడం జరిగింది. మేము అడగని లీడర్ లేడు, పోని ఆఫీసు లేదు. మాకు రుణమాఫీ కానందున రాజ్యాంగం ప్రకారము ఏదైతే లీ నాయకులు రాజ్యాంగానికి నిస్వార్థంగా పనిచేస్తామని చెప్పి ప్రమాణ స్వీకారం చేసినటువంటి నాయకులు ఈరోజు స్వార్థంగా వారి వారి జిల్లాలకు, వారి వారి మండలాలకే అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ నిస్వార్థ స్వార్థంగా వాళ్ళకే రుణమాఫీ తీసుకోపోయారు. నిస్వార్థంగా పనిచేస్తా అని చెప్పి రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రమాణం చేసి ఈరోజు దాన్ని తుంగలో తొక్కినటువంటి నాయకులు ఇకనైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ యొక్క నాయకులను నిధుల మేల్కొల్పి, మీరు నా రాజ్యాంగం మీద ఏదైతే ప్రమాణం చేసి మీరు అధికారంలోకి వచ్చిర్రో దాన్ని రాజ్యాంగాన్ని అమలు చేస్తలేరని చెప్పి మీ ద్వారా నన్న గవర్నమెంట్లో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రికి, మంత్రుల గారికి కూడా అంబేద్కర్ గారి ద్వారానే వాళ్ళని మేలుకొల్పి మాకు రుణమాఫీ రానటువంటి రైతులకు అందరికీ రుణమాఫీ చేయాలని చెప్పి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ద్వారా ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మా రుణమాఫీ వచ్చేంత వరకు ఈ రిలే- రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, రైతు సోదరులం అంతా ఐక్యంగా పోరాడుతున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జవాన్.